మేడం, ఇప్పుడు ఎక్కువగా వినికిడి సమస్య అనేది సాధారణమైపోయింది. ఇంతకుముందు వయసు వచ్చిన వారిలోనే ఇది కనిపిస్తూ ఉండేది, ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. దేనివల్ల?
వినికిడి సమస్యలకి చాలా కారణాలు ఉంటాయండి. మన చెవిని external ear, middle ear and inner ear అని 3 భాగాలుగా డివైడ్ చేస్తాము. సో, ఈ మన ఎక్స్టర్నల్ ఇయర్‌లో ఎక్కువగా ఇంపాక్టెడ్ వ్యాక్స్ ఉన్నా కానీ, లేకపోతే చెవి లోపల ఇన్ఫెక్షన్స్ ఉండి చెవి వాపున్నా, మిడిల్ ఇయర్ లోపల ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే ఆ కర్ణభేరికి ఎటువంటైనా రంధ్రాలున్నానా, లేకపోతే ఈ ఇన్నర్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఈ ఇన్నర్ ఇయర్‌లో మనకి చిన్న చిన్న హెయిర్ సెల్స్ ఉంటాయి. ఈ హెయిర్ సెల్స్ ఏంటంటే మన బయటున్న సౌండ్‌ని బ్రెయిన్‌కి ట్రాన్స్‌ఫర్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. సో, ఈ హెయిర్ సెల్స్ ఒక వయసొచ్చే కొంది నిదానంగా డీజనరేట్ అంటే తగ్గిపోతూ ఉంటాయి. సో, ఈ తగ్గిపోవటం వల్ల కూడా ఎక్కువగా పెద్ద వయసు వాళ్ళకి వయసొచ్చే కొంది నిదానంగా గ్రాడ్యువల్‌గా వినికిడి లోపం అనేది తెలుస్తూ ఉంటుంది. సో, పెద్ద వయసు వాళ్ళకి అందుకనే పెద్ద వయసు వాళ్ళు మనము రెగ్యులర్‌గా సినిమాల్లో కానీ, బయట గానీ చూస్తా ఉంటాము. ఏమైనా మనం విషయం మా అమ్మ అని చెప్పినప్పుడు వినిపించట్లేదు కొంచెం పెద్దగా చెప్పు నాయనా అంటారు. అదే మనం పెద్దగా చెప్తే ఏరా నాకేమైనా చెవిడా ఇంత పెద్దగా చెప్తున్నావు, అరుస్తున్నావు అంటారు. సో, ఇది నరాల వీక్‌నెస్ వల్ల రిక్రూట్‌మెంట్ ఫినామినన్ అంటారు. సో, దానివల్ల ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈ ముఖ్యంగా దీన్ని సెన్సరీ న్యూరల్ హీరింగ్ లాస్ అంటా ఉంటారనమాట.
Please subscribe to our YouTube channel.